వైఎస్సార్సీపీ మాజీ ఎంపీ రంగయ్య చేసిన వ్యాఖ్యలు దళితుని కించపరిచే విధంగా ఉన్నాయని ఎంఆర్పీఎఫ్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బండారు చంద్ర తలారి రంగయ్యపై మండిపడ్డారు ఈ జెడ్పీ సర్వసభ్య సమావేశం సందర్భంగా జరిగిన ఘటనను మనసులో పెట్టుకుని దళితులను కించపరచడం ఏంటని దళితులు అంటే నాకు నీకు చిన్న అని బండారు చంద్ర ప్రశ్నించారు దళితుల జోలికొస్తే ఊరుకోమని హెచ్చరించారు ఇప్పటికైనా రంగయ్య తన వైఖరిని మార్చుకోకపోతే భౌతిక దాడులు చేయడానికి కూడా వెనుకాడమని బండారు చంద్ర స్పష్టం చేశారు అనంతపూర్ జిల్లా అదేవిధంగా ఈరోజు ప్రెసిటీ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే ఏదైతే నాలుగు రోజుల నుంచి జరుగుతున్న బోయో కమ్యూనిటీ పైన మా మాదిగల కమ్యూనిటీ పైన ఇది సరైన పద్ధతి కాదని సందర్భంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా మా ఎంఎస్ రాజన్న గారు ఏదైతే జిల్లా పరిషత్తులో గత సీఎం గారు పోటీ ఉండడం వల్ల ఆ ఆ మాటల్లో ఏదైతే గవర్నమెంట్ ఉంటుందో ఆ గవర్నమెంట్ సంబంధించిన ముఖ్యమంత్రి మాత్రమే పోటీ ఉండాలనేది ఏ ప్రభుత్వం వచ్చిన వాడుక నిజంగా అదే మాట్లాడతారు దాంట్లో తప్పేం మాట్లాడినాడు బోయ కమ్యూనిటీని కానీ బోయ గిరిజమ్మను కానీ ఎక్కడికైనా కించపరిచిన దాఖలాలు లేవు కావున ముఖ్యంగా ఎవరైతే తలార్ రంగయ్యనే అడ్రస్ లేని వ్యక్తి అడ్రస్ లేని వ్యక్తి తలార రంగయ్య ఎంఎస్ రాజు అంటే మారుమూరి గ్రామంలో అయినావాడికి ఎంఎస్ రాజు పేరు అనేవాడికి ఎంఎస్ రాజు అన్నవాడు కనుక్కుంటే స్థాయి ఎదిగినాడు ఎంఎస్ రాజు అన్నగారు అదేవిధంగా రిజర్వేషన్ అనేది మాకు మడకచీర కావచ్చు అదేవిధంగా సింగలమన్న కావచ్చు అవు మాకు ఏదైతే రిజర్వేషన్ ఉందో దాంట్లో ఎమ్మెల్యేలు అయినారు మీకు మీ అబ్బ సొమ్ములు ఏమన్న అయినాడా మీ జాగిర్లు ఏమన్నా ఆస్తి అడిగి దాంట్లో ఎమ్మెల్యేలు అయినారా మీ పెత్తనమైంది మీ పెత్తనమైంది ఏంటా మేము ఓట్లేసి గెలిపించుకున్నాము అంటే మా కులస్తుల్లో మా ఎమ్మెల్యేలు మా ఎంపీలు ఉండకూడదా ఎక్కడ బోయ బాయలని రెచ్చగొట్టి మాట్లాడినాడు ఊరు మొన్న సోషల్ మీడియాలో ఒక ఒక అతను పెట్టినాడు ఏదో ఆప్ టికెట్ అని ఆఫ్ టికెట్ కాడని నువ్వే ఆప్ టికెట్ అన్న నేను స్థాయినిది కాబట్టి మీరు ఎట్లా రెచ్చగొట్టి మాట్లా మాట్లాడితే మమ్మల్ని ఇంకా చైతన్యం వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అదేవిధంగా రంగయ్య నువ్వు అడ్రస్ లేని వ్యక్తివి నువ్వైతే ఎవరికైతే మాకైతే తెలియదు రంగాయన వ్యక్తి వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత రంగా ఏంటి హో ఇలా ఉంటాడు అంత ముందు ఎంఎస్ రాజు టికెట్ ఇచ్చినా ఎంఎస్ రాజును ఎవరైనా గుర్తుపడతారు ఈరోజు ఎమ్మెల్యే నాడు మా జాతి పట్ల మా పలుసుల పట్ల మాకు సాయం చేస్తారు నీ కులానికి నువ్వు ఎక్కడెక్కడ సాయం చేసినావు నీ కులానికి ఏమన్నా జరిగితే ఎక్కడన్నా ఏమన్నా రూపాయి దానం చేసినావా లేదంటే ఎక్కడన్నా సాయం చేసినావా ఏమన్నా నిధులు ఇప్పించినావా నువ్వెక్కడ సాయం చేసినావు నీకు చేసి సాయం చేసే గుణం ఎక్కడుంది నీకు జాగ్పాటి ఎమ్మెల్యే అంటావా రంగయ్య నువ్వు నోరు అభిల్లీ పెట్టుకోతే ఫస్ట్ నీకు నేర్పిస్తాం మేము ఎక్కడ మాట్లాడాలో నీకు నేర్పిస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను జై భీమ్ జై మాధ జై మాధ కృష్ణ